స భూమిం విశ్వతో కృత్వా. ఏమండి?
అమ్మా రిబ్బన్ ఇటు పెట్టాలంట, మీరు అటు పెట్టారు.
అటే ఉంది సార్, అటు నుంచే ఉంది.
ఇటువైపు ఇటు తీసిరండి.
వేల ఎకరాలు వాడికి ఇచ్చారు. మీరు నష్టపోకూడదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా మీ స్థలాలు మీకు డెవలప్ చేసి ఇచ్చే లోపల మీకు కౌలు ఇస్తాను అని చెప్పి కూడా చెప్పడం, ఆ కౌలు ఇవ్వడం మూలంగా వాళ్ళు లబ్ధి పొందారు, వాళ్ళకి మంచి పేరు వచ్చింది. క్యాపిటల్ ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్లో వాళ్ళకి అనేటువంటి కూడా జరిగింది. ఆ విధంగా రియల్ ఎస్టేట్ అనే దాంట్లో ఎవ్వరికీ కూడా రూపాయి నష్టం అనేది రాదండి. మీరు ఏ వ్యాపారం చేసినా లాభం రావచ్చు, నష్టం రావచ్చు. షేర్స్లో పెడతారు, షేర్ క్యాపిటల్స్లో బాండ్స్ కొనుక్కొని అవి కొంతమంది బ్రహ్మాండంగా రావచ్చు, లేకపోతే మొత్తం పోవచ్చు. కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కాస్త ఆలస్యం అవుద్దేమో కానీ ఖచ్చితంగా మీరు పెట్టిన పెట్టుబడి మీద 10 రెట్లు 100 రెట్లు పెరుగుతుంది లేదా నష్టం. అందుకని ఇది మంచి డెవలపర్ని చూసుకోండి, నీతిగా చేసేవాడిని, నిజాయితీగా చేసేవాడిని చూడండి, అలాంటి వాళ్ళని నమ్మండి. అలాంటి ఏజెంట్ల ద్వారానే మీరు తీసుకొని మీరందరూ కూడా అభివృద్ధి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పర్సన్ షేర్ హోల్డర్ అవ్వగలిగాను. ఆ తర్వాత ఇంకా బాగా జరుగుతున్న టైంలో అనుకోకుండా మెడ్రాస్ నుంచి పిలుపు రావటం, సినిమా యాక్టర్ రావటం ఇవన్నీ కూడా జరిగింది. అలా సినిమాల్లో పనిచేసేటప్పుడు శోభన్ బాబు గారు నాకు మంచి మిత్రుడు. ఆయన నేను సినిమాలో లేకముందు నుంచి ఆయన సినిమా యాక్టర్గా నాకు తెలుసు కాబట్టి చాలా పరిచయం ఉంది. ఒక రోజున అడిగాడు ఆయన, మురళీమోహన్ గారు మీ ఫైనాన్స్ ఎక్కడ ఇది చేస్తున్నారు, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తారు మీ డబ్బుల్ని అని. సార్ నేను బిజినెస్ మ్యాన్ అండి, నాకు బిజినెస్ అంటే ఇష్టం, ఎంత సినిమా యాక్టర్ అయినా నా బిజినెస్ వదులుకోలేకపోతున్నాను, అందుకే నేను జయభేరి సంస్థను పెట్టి సినిమాలు తీస్తున్నానండి, నాకు నచ్చిన సినిమాలు ఏమైనా ఉంటే జిల్లాల వారీగా కొనుక్కుంటున్నాను అన్నాను. వండర్ఫుల్ అండి, మీరు బాగా చేస్తున్నారు, మీరు మీ బ్రదర్ కూడా బాగా చేస్తారు, వెరీ గుడ్ అండి అన్నాడు. అలాగే 2 డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీల్లో షేర్ హోల్డర్గా కూడా చేరానండి అన్నాను. ఎందుకు చేరానండి, మీరు వెళ్ళి అక్కడ కూర్చుంటారా చూస్తారా అన్నారు. లేదండి అవకాశం నాకు ఉండదు, చూడటం కూడా అవకాశం ఉండదండి అంటే మీ అంత తెలివి తక్కువ వాళ్ళు ఇంకా ఎవరు లేరు అని అనుకోవాలండి ఈ మాట అన్నారు. అదేంటండి అన్న, వాళ్ళు ఎవరో కష్టపడి డబ్బులు సంపాదించి మీకు లాభాలు పంచి పెడతారంటే మీ అంత అమాయకుడు ఎవరు లేరు అనుకుంటాను నేను. లేదండి వాళ్ళు మంచి వాళ్ళు అని అట్లా జరగదండి, నేను చాలా కాన్ఫిడెంట్గా కూడా చెప్పాను. కానీ ఆయన మాట మహత్యమో లేకపోతే ఏమో తెలియదు, నా దురదృష్టమో తెలియదు, కానీ ఆ 2 కంపెనీలో ఒక సంవత్సరంలో తిరిగేటప్పటికి ఒక కంపెనీ మూతపడిపోయింది. నేను పెట్టిన పెట్టుబడి మొత్తం దాంట్లో పోయింది. రెండో కంపెనీ ఇంకో 6 నెలలు అయ్యేటప్పటికి రెండో కంపెనీ కూడా మూతపడింది. నేను పెట్టిన పెట్టుబడి పోవటమే కాకుండా ఆ కంపెనీలో వాళ్ళు చేసిన అప్పులన్నీ కూడా నా మీద పడి, ఆ అప్పులు తీర్చడానికి అప్పుడు దాకా నేను సంపాదించిన డబ్బులన్నీ కూడా దానికి కట్టేశాను.
అప్పుడు మళ్ళీ శోభన్ బాబు గారి దగ్గర అన్నాను నేను, ఏమంటే మీరు చెప్పినట్టే జరిగింది సార్, ఈ రెండు కంపెనీల్లో నాకు నష్టాలే కాకుండా ఇప్పుడు దాకా నేను సంపాదించిన డబ్బు కూడా దానికి అప్పుల కింద కట్టాల్సి వచ్చింది. అప్పుడు నాకు అనుమానం వచ్చింది, అవునండి మీరు నాకంటే ముందు నుంచి హీరో, మీరు నాకంటే పెద్ద హీరో, చాలా పెద్ద పెద్ద సినిమాలు చేస్తారు, చాలా పెద్ద రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు, మరి మీ డబ్బులన్నీ ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారండి అని అడిగాను. అడిగితే అప్పుడు ఆయన ఒక మాట చెప్పారు, ఈ ప్రపంచంలో మూడొంతులు సముద్రమే ఉంది, ఒక్క వంతు మాత్రమే నేల ఉంది. కనే కలల్ని నిజం చేసే ఒక పవిత్రమైన వ్యాపారంగా నేను దీన్ని భావిస్తున్నాను. అంత పవిత్రంగా నేను చేస్తాను ఆ వ్యాపారం. ఎక్కడా కూడా మరి ఇట్లాంటి లిటిగేషన్స్ ఉన్న ల్యాండ్ జోన్కి నేను వెళ్ళను. క్లియర్గా ఉన్న ల్యాండ్సే కొని వాటినే చక్కగా డెవలప్ చేసి అమ్ముతానని చెప్పి మొదలుపెట్టానండి. అది నా అదృష్టమో లేకపోతే నేను పడ్డ శ్రమో లేకపోతే శోభన్ బాబు గారి ఆశీస్సులో నాకు తెలియదు, కానీ ఆ రియల్ ఎస్టేట్లో మొదటి వెంచర్ దగ్గర నుంచే చాలా బాగా చేసుకుంటూ వచ్చాం. అలా అలా పైకి వచ్చాం. వచ్చిన తర్వాత అసలు ఈ రియల్ ఎస్టేట్ రంగానికి ఎందుకు ఇట్లాంటి బ్యాడ్ నేమ్ వచ్చింది అని అనుకోని ఒక అసోసియేషన్ అన్నది, రియల్ ఎస్టేట్ డెవలపర్స్ అసోసియేషన్ అని చెప్పి అసోసియేషన్ పెట్టి అసోసియేషన్ అందరినీ మెంబర్స్గా చేర్పించి వాళ్ళందరికీ కూడా గట్టిగా చెప్పాను, మన రాష్ట్రంలో అంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఈ రియల్ ఎస్టేట్ దాని మీద చాలా చెడ్డ పేరు ఉంది. కొంతమంది స్వార్థపరులు తెల్లారిపాటికి ఎలా కోటీశ్వరుడు అవుదామని చెప్పి ఆలోచించుకొని చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ ఉండటం బట్టి ఈ రియల్ ఎస్టేట్ అనే దానికి చెడ్డ పేరు వస్తుందండి. మనం ఎవరు కూడా అలాంటి చెడ్డ పనులు చేయకూడదు, నీతిగా చేయాలి, నిజాయితీగా చేయాలి, మంచి ల్యాండ్ కొనివ్వాలి. మనం కస్టమర్కి ఏం చేస్తామని చెప్పామో అది 100కి 100 పాళ్ళు చేసి చూపించాలి అని చెప్పి మా అందరు మెంబర్స్ కూడా చెప్పాము. వాళ్ళందరూ కూడా చేసిన తర్వాత ఆ రియల్ ఎస్టేట్ రంగానికి ఒక గౌరవాన్ని కూడా తీసుకొచ్చాం. ఆ తర్వాత నుంచి శ్రేయ మిత్రులు ఇలాంటి వాళ్ళందరూ కూడా మరి మీరు రండి మా ప్రాజెక్ట్కి, మా ప్రాజెక్ట్ మీరు ఓపెనింగ్ సెరమనీ చేయాలండి, మీరు చెప్పే మీ అనుభవంతో చెప్పే నాలుగు మంచి మాటలు మా వాళ్ళందరికీ చెప్పాలండి, మరి మాకందరికీ మార్కెటింగ్ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరూ కూడా మంచి సలహా చెప్పాలండి అని చెప్పి ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించినందుకు చాలా సంతోషం. ఇక్కడ నేను చెప్పేది ఒకటి, ఆయనకి నేను అదే చెప్పాను, వాళ్ళకి కూడా నేను అదే చెప్పాను. ఎవరైనా రియల్ ఎస్టేట్ కంపెనీకి రండి అని పిలిస్తే మాత్రం పిలిచిన వాళ్ళందరికీ వెళ్ళిపోను. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు చేస్తున్న ప్రాజెక్ట్స్ ఏంటి, ఎంత నీతిగా చేశారనేది తెలుసుకొని నా మనసుకు తృప్తి కలిగితేనే అలాంటి దానికి వెళ్తాను. అలా వారిని చూడగా కూడా ఆయన చెప్పిన విధానం చెప్పి విన్న తర్వాత, ఆయన ఎలా కష్టపడి పైకి వచ్చారో చెప్పింది విన్న తర్వాత, ఇప్పుడు వరకు చేసిన ప్రాజెక్టు గురించి విన్న తర్వాత తప్పకుండా వస్తానని చెప్పి రావడం జరిగింది. ఆయన కూడా ఇలాంటి లిటిగేషన్ ల్యాండ్స్ కొనకుండా మంచి ల్యాండ్స్ చూసుకొని చక్కగా డెవలప్ చేసి ఇప్పటికే 4 ప్రాజెక్టులు 5 ప్రాజెక్టులు పూర్తి చేశారు. ఇప్పుడు జరుగుతున్నది కూడా కంచికచర్ల దగ్గరలో ఒక ప్రోడక్ట్ మెయిన్ రోడ్డుకి దగ్గరలో, అది రాబోయే రోజుల్లో చాలా ఇంపార్టెంట్ ప్లేస్ అవుతుంది. ఎందుకు అవుద్ది అంటే అమరావతి దగ్గర నుంచి కృష్ణానది మీదుగా కొన్ని ఐకాన్ బ్రిడ్జెస్ కట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఔటర్ రింగ్ రోడ్స్ లాగా, గుంటూరు నుంచి వచ్చేది హైదరాబాద్ వెళ్ళాలనుకోండి, విజయవాడ రాకుండా ఔటర్ రింగ్ రోడ్లో వచ్చి వెళ్ళిపోయేటట్టు, అలాగే హైదరాబాద్ నుంచి వచ్చే ఈ వైజాగ్ వెళ్ళాలంటే ఔటర్ రింగ్ రోడ్లో వెళ్ళిపోయేటట్టు ఇట్లా చేసేటానికి ఆ బ్రిడ్జెస్ వచ్చే సెంటర్లో ఈయన తీసుకున్న ల్యాండ్ అది. అలాంటి ల్యాండ్, ఎందుకంటే మనం ల్యాండ్ కొనబోయే ముందు రాబోయే రోజుల్లో ఇక్కడ ఏ అభివృద్ధి వస్తుంది, ఏ విధంగా ఇది డెవలప్ అవుతుంది అనేది మనం ఆలోచించి కొనుక్కోవాలి. మాలాంటి వాళ్ళని కూడా, వ్యాపారం చేసే వాళ్ళని కూడా, మనల్ని నమ్మి మన దగ్గరకు వచ్చి కొనుక్కునే వాళ్ళకి రూపాయికి 10 రూపాయలు సంపాదించుకునేటట్టుగాను వాళ్ళకి ధరలు పెరిగేటట్టుగా ఉండాలంటే ఏం చేయాలి అని ఆలోచించి చేయాలి. అందుకని నేను అన్ని చేసే ప్రాజెక్టులు అన్ని అలా ఆలోచించేసి మా వాళ్ళందరూ తర్వాత అనేవాడు, మురళీమోహన్ గారు ఎక్కడ కొంటున్నారో చూసి మనం దాని పక్కనే కొనుక్కుంటే చాలు, మనకి ఏం అక్కర్లేదు. అది ఆ మాట పెట్టుకున్నాను, జరిగింది కూడా. అంటే ఆ లబ్ధి వాళ్ళు పొందారు కానీ నేను పొందలేకపోయి. నేను అది ఎప్పుడు కూడా కొత్త ఏరియా చూడటం, కొత్త ఏరియాలో స్టార్ట్ చేయడం, బెనిఫిట్ ఏమో మా మిత్రులు కాదు, ఏదైనా బెనిఫిట్ అవుతుంది, కొనుక్కోవడానికి మంచి ఇది ఉంటుంది, చేయడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ మీడియా వాళ్ళందరూ కూడా మీ ఏమంటారు ఏమని?